అందరికీ నమస్కారం. నేను మీ All in one guide. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు. అండ్ మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఆ దుర్గమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అనగా అక్టోబర్ మూడో తారీఖు నుండి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయండి. నెక్స్ట్ మనకి పదకొండో తారీఖు వరకు ఈ నవరాత్రులు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఇందులో భాగంగా అమ్మవారిని రోజుకో రూపంలో కొలవడం జరుగుతుందండి. అయితే నవరాత్రుల్లో మొదటి రోజు అయిన అక్టోబర్ మూడు గురువారం రోజున మొదటి రోజుగా పరిగణిస్తారు. అయితే ఈ రోజుని ఈ రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా పూజిస్తారు. బాలా త్రిపుర సుందరి రూపంకు ఒక చరిత్ర ఉందండి, అది మీకు చెప్తాను. అది చెప్పే ముందు చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మీకు మా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అది మాకు మరింత వీడియోస్ చేయడానికి బూస్టింగ్ ఇస్తుందండి. బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి యొక్క అవతారం గురించి తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం పూర్వం బందాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడండి. అతనికి ముప్పై మంది సంతానం ఉండేవారు. అందులో ఈ ముప్పై మంది కూడా క్రూరమైన శక్తివంతమైన రాక్షసులండి. వాళ్ళు ముప్పై మంది కూడా. ఆ రాక్షసులు అందరూ కూడా దేవాది దేవుళ్ళందరినీ కూడా క్రూరంగా హింసిస్తూ ఉండేవారు. ఒకరోజు బందాసురుడు తన పిల్లలను దేవుళ్ళపై దండయాత్రకు పంపిస్తాడు. అదే టైం ఆ టైంలోన అమ్మవారు తన శక్తిని బాలా త్రిపుర సుందరి రూపంలో నింపి ఆ రాక్షసులందరినీ సంహరిస్తుందండి. దానికి సమ అందులో అమ్మవారు విజయాన్ని సాధిస్తారు. అందుకని అప్పటి నుండి ఉద్భవించిన రూపమే బాలా త్రిపుర సుందరి రూపంగా అందరూ చెప్పుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న దుర్గమ్మ టెంపుల్ లొకేషన్ వచ్చేసి గవరజగ్గయ్యపాలెం షీలానగర్ దగ్గరలోన గాజువాక, విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏమిటంటే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇక్కడ అమ్మవారికి వివిధ రూపాల్లో పూజలు చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క రూపంలో పూజ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో భవానీ మాలలు వేస్తూ ఉంటారు. ఇక్కడ తొమ్మిది రోజులు కూడా ప్రతి ఒక్కరికి మధ్యాహ్నం భోజనం మధ్యాహ్నం భోజనం అనేది ఉచితంగా అందరికీ భవానీలందరికీ నెక్స్ట్ బయట అందరికీ కూడా అన్నదానం అన్నదానం చేస్తారండి. మీరు విశాఖపట్నం ఉన్నట్లయితే ఏదో ఒక రోజు ఈ టెంపుల్కి వెళ్ళి దర్శించుకోండి, చాలా బాగుంటుందండి. చూశారు కదా ఈ సామాన్లు ప్రతిరోజు అన్నదానం కోసం చాలా పెద్ద భారీ ఎత్తున చేయడం జరుగుతుందండి. తప్పనిసరిగా వీలుంటే వెళ్ళండి. ఈ నవరాత్రుల్లో భాగంగా మన ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా మొత్తం మన ఇండియా మొత్తం కూడా అమ్మవారిని పూజించడం జరుగుతుందండి. ఇందులో భాగంగానే అందరూ కూడా కలసం పెట్టడం, నెక్స్ట్ అఖండ దీపాలు వెలిగించడం అనేది చాలా నిష్టగా చేస్తారు. ఎంతోమంది ఈ నవరాత్రుల్లో భాగంగా ఫాస్టింగ్ అనేది కూడా ఉంటారు.
ఇలా చేయడం ద్వారా వారి యొక్క కోరికలు తీరుతాయని ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం వాళ్ళ యొక్క విశ్వాసం అండి. చివరిగా అందరికీ ఈ విజయదశమి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజిస్తూ ఆ అమ్మవారి యొక్క దీవెనలు పొందుతారని, ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.